Welcome to Hit TV health. కొందరికి పెరుగు అనేది ఇష్టం ఉండదు. మరికొందరికి మొత్తం అన్నం తిన్నాక ఒక్క ముద్దైనా పెరుగన్నం తిననిదే తృప్తిగా అనిపించదు. నిజానికి పెరుగు తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రోజు పెరుగు తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పెరుగులో ప్రోటీన్స్, కాల్షియం, విటమిన్లు, మినరల్స్ ఇలా శరీరానికి అవసరమైన పోషకాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎముకలకి చాలా మంచిది. పెరుగులో కొవ్వు తక్కువగా ఉంటుంది. గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. ఇందులోని కొవ్వు గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. పెరుగులోని ప్రోటీన్స్ అతిగా తినడాన్ని తగ్గిస్తుంది కాబట్టి బరువు కూడా తగ్గుతారు. ఇక ఇందులోని కాల్షియం తలనొప్పి తగ్గిస్తాయి. ముందుగా చెప్పుకున్నట్లుగానే పెరుగులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల ఎముకలు, దంతాలకు చాలా మంచిది. అదేవిధంగా ఇమ్యూనిటీ పెంచడంలో పెరుగు చాలా మంచిది. కొంతమందికి గుండెల్లో మంట, యాసిడిటీ, కడుపు ఉబ్బరం వంటి ఇలా చాలా సమస్యలు వస్తాయి. వీటి కారణంగా చాలా మంది ఇబ్బంది పడతారు. అలాంటి వారు రెగ్యులర్గా పెరుగు తింటే సమస్య తగ్గుతుంది. పెరుగులోని ప్రోబయోటిక్స్ జీర్ణక్రియను మెరుగ్గా చేస్తుంది. ఇది యాసిడిటీ, గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు దూరమవుతాయి. పెరుగు తినడం వల్ల శరీర ఆరోగ్యమే కాదు, చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ఇందులోని ప్రోటీన్స్, విటమిన్లు, మినరల్స్ చర్మ ఆరోగ్యాన్ని కాపాడతాయి. చర్మం మెరిసేలా చేస్తుంది. కాబట్టి రెగ్యులర్గా పెరుగు తినడం మంచిది. అదేవిధంగా పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికీ అది 1-2 రోజుల కంటే ఎక్కువగా ఉంచి తినొద్దు. దీనివల్ల కొన్నిసార్లు కడుపు నొప్పి వస్తుంది. మీకు అలర్జీ ఉన్నా కూడా పెరుగు తినకూడదు. దీనివల్ల అలర్జీ పెరుగుతుంది. పుల్లని పండ్లతో కలిపి తినకుండా ఉంటే మంచిది. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit TV Health.